అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి పెట్టమని మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసము చక్కగా తీయటి లడ్డూలు, అంటే ఐరన్ రిచ్, కాల్షియం అన్నీ కలిపినటువంటి కమ్మని లడ్డూలు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఇనుప ముక్కుడు తీసుకొని అందులో ఒక్క కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకి లడ్డు అనేది రుచిగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పల్లీలు వేయించుకోవడం వలన పప్పు అనేది లోపల వరకు వేగుతుందండి, కమ్మగా ఉంటుంది. ఇలా చక్కగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తరువాత అదే మూకుడులో ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ తీసుకోవాలి. నువ్వులు కూడా మీడియం ఫ్లేమ్లోనే చిటపటమని మంచి సువాసన వస్తుందండి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీలు చల్లారిన తర్వాత చక్కగా ఇలా పొట్టు తీసుకుంటే మనకి లడ్డు అనేది రుచిగా వస్తుందండి. పొట్టు తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇలాంటి నెట్ ఉంటుంది కదండి, అందులో వేసి ఇలా అనుకుంటే మనకి చాలా ఈజీగా ఇలా పొట్టు మొత్తం కిందకు వస్తుంది. ఇలా పల్లీలు వేయించుకొని ఒక బాటిల్లో కూడా స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని పల్లీలు చిన్న బెల్లం ముక్క పెట్టించిన ఇష్టంగా తింటారు. వీలైనంత వరకు బయట ఫుడ్డు తగ్గించి ఇంట్లోనే ఇలా తయారు చేసి పెడితే ఆరోగ్యానికి చాలా మంచిది. మిక్సీ జార్లో పల్లీలు వేసుకొని 4-5 యాలకులు వేసుకొని మిక్సీకి మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకుగా వేసుకోవాలి. తరువాత నువ్వులు కూడా అదే జార్లో వేసుకొని ఇలా మిక్సీకి వేసుకొని ఒకే ప్లేట్లో వేసుకుంటే సరిపోతుందండి. తరువాత అదే మిక్సీ జార్లో మనం ఏ కప్పుతో అయితే నువ్వులు పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బెల్లం వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక కప్పు తురిమిన బెల్లం వేసి మిక్సీకి వేశాను. ఈ బెల్లం పొడి కూడా ఆ పల్లీ పొడి నువ్వుల పొడిలో వేసి చక్కగా మూడు కలిసే విధంగా కలుపుకోవాలి. పిల్లల్ని నువ్వులు తినమంటే ఇష్టంగా తినరండి. ఇలా పల్లీలతో బెల్లంతో కలిపి పెట్టండి, ఇష్టంగా తింటారు. మనకు నచ్చిన విధంగా లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. చేసుకునేటప్పుడు ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఉపయోగించనవసరం లేదు. అంతేనండి, ఎంత సింపుల్గా నువ్వులు పల్లీలు బెల్లంతో తయారు చేసినటువంటి లడ్డూలు రెడీ. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.